Hello hi friends, welcome to my channel. ఇవి వచ్చేసి raggi chacos అండి. రాగి పిండితో నేను చాక్లెట్స్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. దానికోసం నేను ఇక్కడ అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. ఇది మిల్క్ మిస్ట్ కంపెనీ అన్నమాట. ఇది వేరేది. మీకు కావాలంటే అమూల్ బటర్ తీసుకోండి, కానీ అన్సాల్టెడ్ తీసుకోండి. ఇక్కడ బటర్ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత 150 ml అని ఉంటుంది ఇది కప్పు. ఆ కప్పుతో నేను రాగి పౌడర్ అని రాగి పిండి అనేది తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ డార్క్ కాంపౌండ్లో యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను డార్క్ కాంపౌండ్ ఒక్క బార్ వచ్చేసి 100 గ్రామ్స్, 2 బార్స్ వచ్చేసి 200 గ్రామ్స్ అనమాట. ఇవి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం నాన్ స్టిక్ది అయితే బాగుంటుంది, chocolate కూడా మనకి మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేదంటే మాడిపోతుంది పల్చగా ఉన్నవి వాడితే. దానికోసం ఇక్కడ ఇంకా మనము ఈ బటర్ ఉంది కదా, ఇవి 3 పీసెస్ తీసుకుంటున్నాను అనమాట. 3 పీసెస్ బటర్ని మనం ఇలా మెల్ట్ చేసుకోవాలన్నమాట. బాగా మెల్ట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మెల్ట్ చేసుకోవాలి. మెల్ట్ చేసుకున్న తర్వాత ఇది 150 ml cup అన్నమాట, 1/3 కప్పు. అయితే రాగి పిండిని మనము వేసుకొని ఆ బట్టర్ ప్లస్ రాగి పిండి బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఇలా ఉండలు లేకుండా ఆ పౌడర్ అనేది బటర్కి మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే ఇలా లాస్ట్కి వచ్చేస్తుంది. అందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న chocolate పీసెస్ ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలన్నమాట. హాఫ్ బాయిలింగ్ మెథడ్ అవసరం లేదు. రాగి పిండి వేడికే, ఆ వేడికి ఆ హాట్కి chocolate అనేది మెల్ట్ అయిపోతుంది, సరిపోతుంది అన్నమాట. మనకి హీట్ chocolate అనేది టోటల్గా మెల్ట్ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి పక్కకు పెట్టేసుకొని మెల్ట్ చేసుకోండి. మెల్ట్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది కాబట్టి మీకు తెలియట్లేదు. బాగా మిక్స్ చేసుకుంటేనే అది కలుస్తుంది అనమాట. ఇప్పుడు మోల్డ్స్ తీసుకొని
మోల్డ్స్లో వేసుకోండి. <clears throat> Silicon మోల్డ్స్లో వేసుకోవచ్చు, ఇలా పీవీసీ మోల్డ్స్లో మీకు నచ్చిన షేప్ నచ్చిన మోల్డ్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో వచ్చేసి 20, ఇది సమ్మర్ కదా, 20 నుంచి 25 మినిట్స్, హాఫ్ అన్ అవర్ వరకు కూడా పెట్టుకోండి. ఎందుకంటే chocolate అనేది మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా chocolate మోల్డ్స్లో వేసుకున్న తర్వాత ట్యాప్ చేయాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అన్నమాట మీకు, అందుకని కొన్ని కొన్ని పాయింట్స్ అనేది మళ్ళీ మళ్ళీ చెప్పట్లేదు అనమాట. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా సెట్ అయిందో నాకు చాక్లెట్స్ అనేది. ఇలా మనం ప్లేట్ తీసుకొని ఇలా ట్యాప్ చేసామంటే ఈజీగా మనకి వచ్చేసేయాలన్నమాట. అలా వస్తేనే మనకి chocolate అనేది మోల్డ్స్కి బాగా సెట్ అయినట్టు, లేదు అంటే సగం సగం ఉండిపోతుంది అనమాట. నీట్గా వస్తుంది కదా, చూసారు కదా, ఇలా నీట్గా.
నెక్స్ట్ ఈ చాక్లెట్స్ పిండి కలిపాం కదా, రాగి పిండి మెత్తగా ఉంటాయేమో అని అనుకోవద్దు. మెత్తగా ఏమీ ఉండవు, చాలా అంటే చాలా గట్టిగా ఉంటాయన్నమాట. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకునే దాన్ని, మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మెల్టింగ్లో కూడా మీకు చాలా చెప్పాను, ఇంపార్టెంట్. మెల్ట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.